హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు చేపల పులుసు చూద్దాం. మా అత్తయ్య వాళ్ళది నెల్లూరు అండి. ఇప్పుడేమో కానీ అంతకుముందు నెల్లూరు చేపల పులుసు అంటే ఇలాగే చేసేవాళ్ళు. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది, చూసి ఒకసారి ట్రై చేయండి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ఇలాగ మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత చేప ముక్కలకి ఇలాగ కల్లుప్పు పసుపు వేసి బాగా చేప ముక్కలన్నిటికీ కలిపి ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ అంతా కలుపుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు వదిలేస్తే అందులో ఏమున్నా మనకు పోతుందండి, ఉప్పు పసుపు కలిపి పెట్టడం వల్ల. మళ్ళీ 5 నిమిషాల తర్వాత ఇలాగ మళ్ళీ అన్నీ రుద్దుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. అప్పుడు మనకి క్లీన్గా ఉంటాయి. చూడండి, ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం సాల్టు, పసుపు, కారం వేసి ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి బాగా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి, పీసెస్ అన్నిటికీ బాగా కలిసేలా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ మాత్రం చాలా బాగుండిద్ది, అందుకే స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. ఇంక ఇలా అన్నిటినీ బాగా కలుపుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలండి. ఇందులోకి 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 4 పచ్చిమిర్చిని పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ముక్కలంటే మనకి గ్రేవీ సరిగా రాదండి. ఒకవేళ ఆనియన్స్ని చిన్న చిన్న ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు. లేదంటే మనకి గ్రేవీ బాగా రావాలంటే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టి 1 టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు లైట్గా ఫ్రై చేసుకోవాలి.
వీటిని ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్లో మనం ఆనియన్స్ టమాటాలు పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ ఫ్రై అవటానికి కొంచెం టైం పడుతుందండి. మనం మూత పెట్టి ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇందులో వాటర్ అంతా మనకి పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. ఇదిగోండి, మనకి ఇప్పుడు వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆనియన్స్ టమాటాలోని వాటర్ అంతా. ఇప్పుడు ఈ వాటర్ అంతా మనకి పోవాలి. చూడండి, ఇలా రావాలి. మనకి ఇప్పుడు వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వస్తుంది. పచ్చివాసన అంతా కూడా పోయిద్ది. ఇప్పుడు ఇలాగ మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఇప్పుడే మనం వేసాం కాబట్టి, పచ్చిగా ఉన్నాయి కాబట్టి వీటిని కలుపుకోవచ్చండి. అది కుక్ అయిన తర్వాత అయితే మనకి పీసెస్ ఇరిగిపోతాయి. ఇప్పుడు మనకి ఈ మసాలా పేస్టు, మసాలా అంటే ఆనియన్స్ టమాటా పేస్ట్ అండి. ఇంకా మనం ఇందులో ఎలాంటి మసాలాలు వేయం. ఈ ఆనియన్స్ టమాటా పచ్చిమిర్చి ఈ పేస్ట్ అంతా ముక్కలకి బాగా కలిసేలా నిదానంగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేయాలండి. ఆ పేస్టు అన్ని ముక్కలు కలిసేలా నిదానంగా బాగా కలుపుకోవాలి. మా పిల్లలకి కొన్ని పీసెస్ ఫ్రై చేస్తున్నానండి.
మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇవి నిదానంగా కలుపుకోవాలండి. పీసెస్ ఇరిగిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం పోసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని ఆ రసం పోసుకొని ఇప్పుడు కూడా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం చేపల్లో ఉప్పు, కారం, పసుపు వేసాం కదా, అదంతా వాటర్లో కలిసేంత వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత మనం ఒక్కసారి ఉప్పు కారం చూసుకోవాలండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఉప్పు కారం సరిపోయిందేమో చూసి ఇందులో కొంచెం ఉప్పు, కారం మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. ఉప్పు కొంచెమే పడింది కానీ కారం కొంచెం ఎక్కువ పట్టిందండి. ఇప్పుడు అసలు కలపకూడదండి ఎక్కువ. ఈ కారం అంతా కలిసేలా ఇలా పులుసు పోసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ముక్క చిదురైపోద్ది. ఇప్పుడు ఇలా మనం ఉప్పు కారం వేసినాక ఒక 2 నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోవాలి. మనకు ఆల్మోస్ట్ ముక్క కూడా ఉడికిపోయి పులుసు కూడా దగ్గర పడుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఆవాలు, మెంతులు ముందుగా ఫ్రై చేసి పొడి చేసుకున్నాం కదండి, అది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇదిగోండి పులుసు ఇలా చిక్కబడిపోతుంది. మనకి రెడీ అయిపోయిందండి నెల్లూరు చేపల పులుసు. ఎలాంటి మసాలాలు అవసరం లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.